హాయ్, హలో, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, నాకు ఒక డౌట్. శాఖాహారం తినేవాళ్ళు చేసే పూజలు ఎలాగైనా ఫలిస్తాయి. సో మాంసాహారం తినేవాళ్ళు చేసే పూజలు ఏవైతే ఉన్నాయో అవి ఫలించవు అని అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. సో అది నిజమేనా గురుగారు?
ఖచ్చితంగా తల్లి. సాధారణంగా ఏ పూజలు చేయాలన్నా పూజలలో సత్వ రజస్తమో గుణాలు మూడు ప్రధానమైనటువంటివి. వీటికి గుణదోషాలు అనేవి ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఈ గుణాల వల్లనే ఫలితాలు అనేవి పుడుతూ ఉంటాయి. అయితే సత్వగుణం శాకాహారము లేదా అసలు ఉపవాసం, ఏమీ తినకుండా దీక్షగా ఉపవాసం చేస్తారు. ఒకే రోజు ఇక టిఫిన్లు కానీ భోజనాలు కానీ కాకుండా పూజ అయ్యేంత వరకు ఏమీ తినకుండా ఉండి పూజ అయ్యాక భగవంతునికి ఏవైతే పండ్లు కానీ పండ్ల రసాలు కానీ ఏవైతే నైవేద్యం పెడతామో ఆ నైవేద్యం పెట్టిన కొబ్బరి ముక్కలు, బెల్లము, పండ్లు ఇవి మాత్రమే ప్రసాదంగా స్వామివారి ప్రసాదాన్ని తీ తీసుకుంటూ ఉంటారనమాట.
కొంతమంది
ఇది సాత్విక విధానం. ఇది చేస్తే ఖచ్చితంగా ఏ పూజ చేసినా అరవై ఒక్క రోజుల్లో వీళ్ళకి రిజల్ట్ వచ్చేస్తుంది
అంటే కోరిన కోరికలు తీరుతాయి.
ఖచ్చితంగా. ఇది సత్వగుణము. దీనివల్ల ప్రధానమైనటువంటి బెనిఫిట్ ఏంటంటే ఫోకస్. మన యొక్క చిత్తము భగవంతుని మీద ఉంటుంది, లగ్నం అవుతుంది.
ఓకే ఓకే
ఎలాంటి కోరికలు కానీ ఎలాంటి చెడు ఆలోచనలు కానీ వేరే వేరే విషయాలపైన మన మనస్సు వెళ్లకుండా ఒకే చోట నిలకడగా ఉంటుంది.
ఓకే.
అందుకని దీన్ని సాత్విక పూజ అంటారు, సత్వగుణం. తర్వాత రజోగుణము. రజోగుణము అనంటే టిఫిన్ చేసి పూజ చేయడం, ఇది రజోగుణము. అది వెజ్జా నాన్ వెజ్జా అనేది పక్కన పెడితే టిఫిన్ అనేది ముందుగా మనం తిని తర్వాత దేవునికి పూజ చేయడం అనేది రజోగుణం అన్నమాట.
అంటే నాన్ వెజ్ తిని అయితే మనం పూజలు చేయకూడదు కదా.
అది తమోగుణం తల్లి, అందుకే చెప్తున్నాను. రజోగుణం దగ్గర సాధారణంగా ఇప్పుడు బీపీలు షుగర్లు ఉండి ఒక ఏజ్ వచ్చి మేము అంతసేపు ఉండలేమండి అని అనుకుంటే ఆ సమయానికి వీళ్ళు రజోగుణ ప్రధానమైనటువంటివి అంటే టిఫిన్లు కానీ టీలు కానీ పాలు కానీ ఇవన్నీ కూడా రజోగుణమే.
అవును.
ఒక్క ఆవు పాలు తప్ప టీ తాగినా కాఫీ తాగినా రజోగుణమే అది.
ఓకే.
కాబట్టి ఇవన్నీ రజోగుణ ప్రేతాలు. దీంట్లో ఏ పూజ చేసినా కానీ ఫోకస్ భగవంతుని పైన ఉండదు.
ఉండదు.
ఎందుకంటే దేహం ఇక్కడ ఉంటుంది, గోవిందా అని మనం దండం పెడతారు, క్రియ జరుగుతుంటుంది, బుద్ధి మాత్రం చుట్టుపక్కల విషయాల మీద వెళ్తూ ఉంటుంది.
మనసు ఎక్కడో ఉంటుంది. ఓకే ఓకే.
అర్థమవుతుందా? వాళ్ళ ఇంట్లో ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీ ఇంట్లో ఏదో పూజ చేసుకుంటున్నారు చక్కగా, మీ ఫోకస్ అంతా కూడా చేసే భగవంతుని మీద ఉండదు.
లగ్నం వచ్చే బంధువుల మీద ఉంటుంది. ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, వచ్చారండి, రండి రండి రండి, మళ్ళీ పూజ, రండి పూజ, మధ్యలో ఫోన్లు వస్తాయి, ఎత్తుతారు. ఇవన్నీ కూడా రజోగుణం.
రజోగుణం.
దీనివల్ల ఏంటంటే
అలా చేస్తే పూజ ఫలిస్తుందంటారా?
ఎక్కడ ఫలిస్తుంది? చిత్తమే మీకు ఫోకస్ కదా.
అవును.
చిత్తశుద్ధి లేని శివ పూజ ఏలయ విశ్వదాభిరామ వినురవేమ అని మనకు శాస్త్ర చిన్నప్పుడు చదువుకున్నాం కదా వేమన పద్యాల్లో.
వినురవేమ.
మన యొక్క చిత్తము దాని మీద ఉండాలి, చేసే పని మీద ఉండాలి. అలా కాకుండా ఎక్కడో చిత్తం పెట్టుకొని ఎలా ఉంటే చిన్న పనే. ఎగ్జాంపుల్, మీరే ఉన్నారు, మీ భర్తకు ఇంట్లో వడ్డించేటప్పుడు అన్నం కంచెంలో పప్పు కూర వడ్డించేటప్పుడు చిత్తం ఎటో పెట్టి ఇలా వడ్డిస్తారా?
లేదు.
తప్పు కదా.
అవును.
అప్పుడు కరెక్ట్గా వెళ్తుందా?
లేదు, వెళ్ళదు
అప్పుడు మీ మీ వారే ఎటు ఆలోచిస్తున్నావు, ఏం చేస్తున్నావు అని అంటారా లేదా?
అంటారు.
చిన్న చిన్న పనులకే ఇంత ఫోకస్ మిస్ అయితే జీవితంలో మన కోరికలు నెరవేరడం కొరకు మనం చేసుకుంటున్నాం కదా పూజ.
అవునవును.
ఏ కోరిక లేదు, నాకేం లేదు అని ఏదో టైంపాస్కి పూజలు చేయరు కదా. మన జీవితంలో మనకున్న సమస్యకు పరిష్కారంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కొరకే కదా మనం పూజ చేసేది. అలాంటి సమయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎంత జాగ్రత్తగా పూజ చేయాలి. అలా కాకుండా ఇలా చేస్తే ఇది తమో గుణము. టిఫిన్ చేసి చేస్తే ఇది తమో గుణము. దీనివల్ల మన ఫోకస్ డిస్టర్బెన్స్ అవుతుంది
డిస్టర్బెన్స్ అవుతుంది, చేసే పూజకి ఫలితం ఉండదు.
ఖచ్చితంగా. ఇక ఫలితం అనేది ఉండదు అనడానికి లేదు, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, కానీ పూర్ణ ఫలితాన్ని ఇవ్వదు.
ఓకే ఓకే.
అంటే మామూలుగా నలభై రోజుల్లో రావాల్సింది నాలుగేళ్ళకు వస్తుంది, అలా ఎప్పటికో వస్తుంది పూర్తిగా.
అదే.
లేదు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఫలానా వ్యక్తి నాకు వంద రూపాయలు ఇవ్వాలి, ఎంత చేసినా కానీ రావట్లేదు అని అనుకొని నష్టద్రవ్య ప్రాప్తి కొరకు కార్తవీర్యార్జున తంత్రానికి సంబంధించినటువంటి పూజ ఏదో చేశారు.
పూజ చేస్తాం.
ఎగ్జాంపుల్, ఇతను తమో గుణంగా ఏదో టిఫినో చాయో ఏదో తాగి చిత్తం ఎక్కడో పెట్టుకుని పూజ చేస్తే వంద రూపాయలు ఇవ్వాల్సినటువంటి అతను ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఇస్తాడు, వదిలేస్తాడు.
రావాల్సిన డబ్బు రాదు.
రాదు, పూర్తిగా రాదు. ఎందుకంటే నీ ఫోకస్ ఉండదు. కాబట్టి నువ్వు ఎంతైతే పూజ చేసావో, నువ్వు ఫోకస్ ఎంతైతే పెట్టావో ఫలితం అంతే ఉంటుందిగా.
అవును.
ఇక తమోగుణము, సత్వ రజస్తమోగుణం. ఈ తమోగుణము ప్రధానమైనటువంటిది. ఇది తనకు తానుగా నష్టాన్ని ఇస్తూ పది మందికి కూడా నష్టాన్ని చేస్తుంది.
ఓకే.
అదే మద్యము, మాంసము, తర్వాత దీక్షా నియమాలు. అంటే ఏదైనా ఒక దీక్ష చేసినప్పుడు మాంసాహారం కానీ మద్యం కానీ తాకకూడదు. తర్వాత ఇంద్రియ నిగ్రహ శక్తిని కో ఇది చేసుకోవాలి. అంటే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములను బ్రహ్మచర్య దీక్ష పాటిస్తూ చక్కగా నోట్లోంచి అపౌరుషేయములు అంటే భూతలు కానీ చెడు పదములు కానీ ఇట్లాంటివి మాట్లాడకుండా సాధ్యమైనంత వరకు భగవన్నామస్మరణతో ఉండేది తమోగుణం, ఏది సత్వగుణం.
బ్యాడ్ వర్డ్స్
దీనికి కీప్ ఆపోజిట్ మందు, మద్యము, మత్స్యము, తర్వాత స్మోకింగ్ అలవాటు ఉంటుంది కొంతమందికి, కొంతమందికి పాన్లు, గుట్కాలు, జర్దాలు ఇవి అలవాటు ఉంటాయి. ఇవి నోట్లో వేసుకొని మనం మంత్రోచ్చారణ చేసినా జపం చేసినా అది ఫలితాన్ని ఇవ్వదు, అది తమోగుణం కిందకి వస్తుంది.
ఫలించదు.
అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని క్షేత్రాల్లో కూడా కొంతమంది పంతులు గారులు కూడా ఈ మధ్యకాలంలో మీరు యూపీ కానీ ఎక్కడికైనా వెళ్ళండి, ఇంకెక్కడికో కాశీ లాంటి పుణ్యక్షేత్రాల్లో కూడా పంతులు గారులు అవి ఏంటిది పాన్లు గుట్కాలు తింటూ ఉంటూ ఉంటారు.
అదే గుట్కాలు వేస్తున్నారు. అవునవును.
అందుకే అక్కడ వాళ్ళకు ఉచ్చారణ దోషం ఉంటుంది.
ఉచ్చారణ దోషం అంటే?
ఉచ్చారణ దోషం అంటే వాళ్ళు మంత్రాన్ని సరిగ్గా పలకరు,
ఓకే ఓకే.
పలకలేరు. పూజ మీద ఫోకస్ ఉన్నప్పటికీ మంత్రం సరిగ్గా పలకరు. అందుకని వాళ్ళు మనస్సులో మంత్రం చెప్తారు. మనస్సులో మంత్రం చెప్పుకుంటూ బయటికి ఏదో చెప్తూ ఉంటారు. అందుకే అక్కడ క్షేత్రమహత్యం. ఇక్కడ ఈ చేయించుకునేవాడు భక్తిగా ఉంటే రిజల్ట్ వస్తుంది, లేకపోతే రిజల్ట్ రాదు.
చేయించుకునేవాడు భక్తిగా ఉండాలి.
భక్తిగా ఉండాలి, లేకపోతే క్షేత్ర మహత్యం వల్ల వాళ్ళకి రిజల్ట్ వస్తుంది. ఇదే సాధారణంగా ఇంకెవరైనా కానీ చేయించుకునేవాడు కానీ చేసేవాడు కానీ ఇక్కడ బయట ప్రాంతాల్లో ఇంట్లో కానీ ఇంకెక్కడనైనా కానీ ఇలాంటివి ఏదైనా చేసినా మద్యము మాంసం ఇవి చేసుకుంటూ ఉన్నా అటు చేయించిన వానికి చేసిన వానికి ఫలితం రాకపోగా ఇంకా ఇంకా ఇబ్బందులకు గురవుతారు వాళ్ళు.
అంటే
ఈ దేవతనే వాళ్ళని శిక్షిస్తుంది.
ఓకే. అంటే మీరు ఇందాక అన్న ఒక మాట అన్నారు, ఒక పంతులు బయటకు చెప్పకపోయినా మనసులోకి చెప్పుకుంటారు అని. సో అలాంటి వాళ్ళకి ఫలిస్తుందా?
నేను చెప్పింది ఏంటిది, అక్కడ క్షేత్రంలో ఉన్న పురోహితులు ఎవరైతే ఉంటారో వారిని మనం అనడానికి లేదు.
లేదు, చేయించుకునే వాళ్ళకి ఫలితం.
కాబట్టి కనీసం మనమైనా బుద్ధిగా ఉండి ఏది చేసినా శివార్పణం, ఏది చేసినా పరమేశ్వరార్పణం, నువ్వు నీ ఫోకస్ కరెక్ట్గా ఉంటే క్షేత్రం ఇచ్చేస్తుంది వీనికి ఆ ఫలితం. అట్లా అందుకే ఇక్కడ ఎవరు ఏంటి అనేది ఉండదు.
అంటే
ఇప్పుడు తమోగుణ ప్రధానమైనటువంటి పూజలు, మద్యము, మాంసము, కొంతమంది ఈ మధ్యకాలంలో కొంతమంది పెద్ద పెద్ద జ్యోతిష శాస్త్ర శాస్త్రజ్ఞులు కూడా, పెద్దవాళ్ళు కూడా కామాఖ్య వెళ్ళాము, ఇంకెక్కడికో వెళ్ళాము, అక్కడ అమ్మవారికి మందే పోయాలి, నాన్ వెజ్జే పెట్టాలి, దేవతలకు మద్య మాంసములతో పూజ చేస్తేనే చాలా పవర్ఫుల్, తర్వాత కాలభైరవునికి బ్రాందీయే పోయాలి అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు.
అవును అవును.
కానీ ఇవన్నీ కూడా మానవులు చేసే పూజలు కావు.
ఇవి రాక్షస పూజలు. అవి మానవులకు ఇప్పుడు శాస్త్రంలో రెండు విధాలుగా చెప్పబడింది. తమోగుణ ప్రధానం అంటే క్షుద్రోపాసన విద్యలు కానీ రాక్షస గుణం కానీ తాంత్రిక విద్యల్లో నిష్ణాతులు అయ్యుండి వాళ్ళ కొన్ని అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాటిని చెయ్యాలి. ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా చేయడానికి లేదు. వాటికి మనకు ఆల్టర్నేటివ్స్ ఇచ్చారు. వాటికి మనకు ఆల్టర్నేట్ ఇచ్చారు. ఏంటిది? ఇప్పుడు మీరు మాంసాహారమే నైవేద్యంగా పెట్టాలి. లలితా సహస్రనామంలో ఏముంది? రక్తవర్ణమాంసనిష్ట గుఢాన్న ప్రీత మానస. ఇప్పుడు మీరు మాంసాహారాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి అనే సంకల్పం ఉన్నది. కానీ నీ యొక్క కోరికల కొరకు వేరే జంతువులను, అమాయకమైనటువంటి ప్రాణులను చంపొద్దు అనేటటువంటి ఆలోచన నీకుంటుంది.
బలి చేయకూడదు.
అప్పుడు నువ్వేం చేయాలి? బెల్ల పన్నం పెట్టాలి అమ్మవారికి.
ఓకే.
అర్థమైందా? గూఢాన్న ప్రీత మానస. బెల్లంతో వండిన పొంగలి ఉంటుంది కదా, చక్కెర పొంగలి, బెల్లం పొంగలి. ఈ బెల్ల పన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెడితే మాంసాహారం నైవేద్యం పెట్టిన ఫలితం వస్తుంది. పాయసాన్న ప్రియాత్వస్థ పశులోక భయంకరి. ఇందులో లలిత కూడా అమ్మవారు ఏం చెప్పింది? మీరు మద్యము మాంసము పోయాల్సిన అవసరం లేదు. మీకు అమ్మవారికి కాలభైరవుడికి వీళ్ళకి మద్యం పోయాలని అనిపించిందా?
అవును.
చక్కగా ఆవు పాలతో వండిన పాయసాన్ని నైవేద్యం పెట్టు, సాత్వికం, అదే రిజల్ట్. నువ్వు లీటర్ల లీటర్లు బ్రాందీ వస్తే ఏ ఫలితాన్ని ఇస్తుందో చక్కగా లీటర్లతో పాయసాన్ని వండి అమ్మవారికి నైవేద్యం పెట్టు, అదే ఫలితం వస్తుంది. కాళభైరవునికి బ్రాందీ ప్లేస్లో పాయసం పోయి, మాంసాహారం ప్లేస్లో రక్తవర్ణ మాంసనిష్ట గుఢాన్న ప్రీతవనస చక్కగా బెల్లపన్నం పెట్టు. ఇంకా పెద్ద పెద్ద కోళ్ళు గొర్రెలు ఇవన్నీ సమర్పించే ప్లేసుల్లో మీరు గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, సొరకాయలు, దోసకాయలు, బీట్రూటు, క్యారెట్ వీటిని కూడా మనం నైవేద్యం పెట్టవచ్చు.
తప్పకుండా గురుగారు.
ఇలా చెయ్యడం వల్ల తమో గుణాన్ని తప్పించుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే తమో గుణం చేస్తే ఒక ఆరు నెలలు సంవత్సరం పాటు ఫస్ట్ సుఖాలనిచ్చి తర్వాత జీవితాంతం కష్టపెడుతుంది. కానీ సత్వగుణం ముందుగా కష్టపెడుతుంది, కానీ తర్వాత పూర్ణమైన సుఖాన్ని ఇస్తుంది. ఇక రజోగుణము అంటే కేవలం ఈ అటు మోక్షాన్ని ఇవ్వదు, ఇటు ఇవ్వదు, మన కోరికల్ని నెరవేరుస్తుంది రజోగుణం. ఇట్లా ఒక్కొక్క ప్రతి పూజలో ఒక్కొక్క విధానంలో సత్వ రజస్తమో గుణాలు ఉంటాయి. ఇది చేయించుకునే వాడి నుంచే ఈ గుణం పుడుతుంది.
ఓకే.
ఈ గుణం నుంచి ఫలితం, ఫలితాన్ని బట్టి
ఓకే. నా డౌట్ ఇంకొకటి ఏంటంటే, మార్నింగ్ పూట పవిత్రంగా పూజ చేసుకుంటాం ఇంట్లో, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మాంసాహారం తినొచ్చా పూజ చేసిన రోజు?
ఏ రోజైతే ఇంట్లో వ్రతాలు కానీ నోములు కానీ చేసుకున్నటువంటి ఉంటాయో ప్రతినిత్యము పూజ చేయాల్సిందే, అది విధి, ప్రతిరోజు పూజ చేయాల్సిందే.
లేదా నార్మల్ పూజ చేసినప్పుడు కూడా?
కానీ పూజ చేసిన తర్వాత సరే మధ్యాహ్నం నాన్ వెజ్ శాఖాహారం తిన్నారు, ఓకే. మళ్ళీ సాయంత్రం పూట పూజ చేయాలి అంటే స్నానం చేయాలి, లేకపోతే మరునాడు ఉదయం.
అవును,
కానీ మాంసాహారం తిన్నప్పటికీ కూడా ప్రాయశ్చిత్త భావంతో ఇంట్లో సాయంత్రం పూట పూజ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇంకో డౌట్ ఏంటంటే గురుగారు, ప్రతి నిత్యం పూజలు చేసేవారు ఉంటారు, ప్రతిరోజు నిత్యంగా పూజలు చేసేవారు ఉంటారు.
అవును,
వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాల్సిందేనా అన్న డౌట్ ఉంటుంది.
ఖచ్చితంగా అమ్మ. స్నానం అంటేనే తల నుంచి చేసేది. తల స్నానం చాలామంది చెయ్యరు, కానీ
అలా తలస్నానం చేస్తేనే ఫలితం లభిస్తుందా?
స్నాన ఫలితం లభిస్తుంది. అప్పుడే కదా నువ్వు ముందు పవిత్రం అవుతావు. తల స్నానం చెయ్యకపోతే పూజా ఫలితం రాదు.
ఓకే,
అది మొత్తము కూడా భూ భూమి లాగేసుకుంటుంది.
తప్పకుండా.
ఎందుకంటే మానవుడు చేసిన పాపములన్నీ కూడా వెంట్రుకలను, కేశములను అంటే గోర్లను, వెంట్రుకలను ఇచ్చేసుకుంటూ ఉంటాయన్నమాట. వాటిని మాత్రమే ఆవాహన ఉంటాయి. అందుకే స్నానం చేసేటప్పుడు గంగాదేవిని వాళ్ళను తలుచుకొని తలమించి స్నానం చేస్తాం. ముక్కు సార్ల తలకాయ మొత్తం మునిగేటట్టు ముక్కు మూసుకొని మూడు సార్లు ఎందుకు మునుగుతాము అంటే తలలో పాపములు ఉంటాయి.
ఓకే ఓకే.
అందుకని తలలో ఉన్న పాపములన్నీ కూడా ప్రక్షాళనమైతే దేహము బుద్ధి పరిశుద్ధమవుతుంది.
సో ప్రతిరోజు మనం పూజ చేస్తే ప్రతిరోజు కూడా స్నానం ఆచరించాలి తలపై నుంచి.
ప్రతిరోజు కూడా తల మించి స్నానం చేయాల్సిందే, ప్రతిరోజు పూజ చేయాల్సిందే. పూజ కోసమని తల స్నానం చేయకుండా ఉండకూడదు. అది ఇది ఎట్లాగో తల స్నానం చేస్తే పూజ చేయాలి కదా, సో నేను పూజనే చేయను అని తల స్నానం చేయకుండా అలా అలా కూడా ఉండకూడదు. దేనిది దానికి అలానే చేసుకోవాలి.
అంటే ఇంకో కొంతమంది డౌట్ ఏంటంటే ప్రసాదంగా ఖచ్చితంగా ప్రసాదం అందించాలా దేవుడికి, తప్పకుండా పెట్టాలా అని డౌట్ వస్తుంది.
నైవేద్యమా అమ్మ?
నైవేద్యం
మూడు పూటలు మనం అన్నం తిన్నప్పుడు ఒక్క పూట భగవంతునికి పెట్టడానికి కూడా మనసు రాకపోతే ఇక వాళ్లకు అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. అది ఇంకొకటి, భగవంతునికి పెట్టి మళ్ళీ తినేది ఎవరమ్మా కదా.
మనమే.
అప్పుడు నీ నీకు అక్కడ నీ కళ్ళ ముందు పల్లెంలో మాయమైపోతే అయ్యో అరిగిపోయింది తరిగిపోయింది అని.
<laughs> పూలు.
ఇట్లాంటి వాళ్లకు ఖచ్చితంగా అసలు ఈ ఆలోచన ఉన్న వాళ్ళు ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి. ఎందుకో తెలుసా? దీనివల్ల ఆ భగవత్ ప్రసాదం తినడం వల్ల ముందు వాళ్ళకు బుద్ధి వస్తుంది, కామన్ సెన్స్.
ఓకే, దీపమే కాకుండా పూలు నైవేద్యం కూడా కంపల్సరీ దేవుడికి.
ఖచ్చితంగా దీపము, పుష్పములతో అర్చన, నైవేద్యం, పంచోపచారాలు ఉంటాయమ్మా దేవతలకు. ఇవి ఈ ఉపచారాలు చాలా ఇష్టం. ప్రతి గృహస్థుడు ఇంట్లో ఈ పంచోపచారాలు చేయాలి. అసలైతే షోడశోపచారాలు, కానీ షోడశోపచారాలు అందరూ చేయలేరు కాబట్టి కనీస పక్షంలో ఐదు ఉపచారాలు చేయమని చెప్పింది శాస్త్రం.
ఏమేమి ఉపకారాలు అవి?
గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, ఐదు.
నైవేద్యము.
గంధం మీన్స్ బొట్టు, ఆయనకు పెట్టాలి, మనం పెట్టుకోవాలి.
అవును, మనం పెట్టుకోవాలి.
తర్వాత పుష్పములు అర్చన చేయాలి, తలలో పెట్టుకోవాలి.
పూలు,
ధూపము చక్కగా స్వామివారికి మరియు ఇల్లంతా కూడా ధూపం వెయ్యాలి. గంధము, పుష్పము, ధూపము. రెండవది దీపము, తర్వాత నైవేద్యం.
దీపం, నైవేద్యం.
ఆయనకు తినిపించి మనం దాన్ని ప్రసాదంగా మనమే కదమ్మా తినేది, ఆయనకు చూపిస్తే మనం తింటాం కదా.
అవును,
కాబట్టి ఈ ఐదు ఉపచారాలు ఖచ్చితంగా చెయ్యవలేను.
తప్పకుండా గురువుగారు. మాంసాహారం తినే వాళ్ళు చేసే పూజలు ఫలిస్తాయా అన్న క్వశ్చన్ మీద ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.